ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
రాజు సురధుడు, వైశ్యుడు సమాధి, ప్రథమ భాగము. పూర్వం స్వారోచిష మన్వంతరంలో సురధుడు అనే రాజున్నాడు. అతడు పరమోదారుడు, ప్రజాపాలన తత్పరుడు, సత్యవాది, సత్కర్మపరుడు, బ్రాహ్మణ పూజకుడు, గురుభక్తిరతుడు, ఏకపత్నివ్రతుడు, దానశీలి, అవిరోధి, ధనుర్విద్యాపారంగతుడు. అలా అతడు రాజ్యాన్ని పాలిస్తుండగా పర్వతవాసులైన మ్లేచ్ఛులు ఆయనతో శత్రుత్వం వహించారు. మదగర్వంతో వారు చతురంగ బలాలను కూర్చుకొన్నారు. ఆ కోలా విధ్వంసులు సురధుని రాజ్యం అపహరించటానికి తత్పరులయ్యారు. సురధుడు కూడా సైన్యంతో వారిని ఎదిరించాడు. వారిద్దరి మధ్య అతి దారుణమైన యుద్ధం జరిగింది. మ్లేచ్ఛుల బలం స్వల్పంగా, సురధుని బలం అధికంగా ఉంది. అయినా దైవవశంగా సురధుడు పరాజయం పొందాడు. అతడు దుర్గరక్షితమైన తన పురానికి చేరుకున్నాడు. నీతి విచక్షణుడు, మేధావి అయిన సురధుడు తన మంత్రులు శత్రుపక్షాన్ని ఆశ్రయించడం చూచి ఇలా చింతించాడు. నా దుర్గానికి అలంకారంగా అగర్త ఉంది కాబట్టి ఇక్కడే ఉండి తగిన కాలం కోసం ఎదురుచూడటం మంచిదా? ఇప్పుడు మంత్రులంతా శత్రుపక్షంలో ఉన్నారు కాబట్టి వారితో ఆలోచించటం పనికిరాదు. ఇప్పుడేం చేయాలి? ఒకవేళ నన్ను పట్టుకుని పరులను ఆశ్రయించిన పాపాత్ములైన మంత్రులు వారికి నన్ను అప్పచెపితే నేనేం చేయాలి? ఎప్పుడూ పాపబుద్ధి గల వారిని విశ్వసించకూడదు. లోభానికి వశులైన నరులు ఏమైనా చేస్తారు. లోభానికి పాల్పడిన వాడు పూజ్యులైన గురువులను, ద్విజులను, తల్లిదండ్రులను, సోదరులను, బంధుమిత్రులను కూడా ఎల్లప్పుడూ ద్వేషిస్తూ ఉంటాడు. కాబట్టి నేను ఇప్పుడు శత్రుపక్షం చేరిన పాపిష్టి మంత్రులను విశ్వసించకూడదు. అతడికి మనశ్శాంతి లేకుండా పోయింది. అందువల్ల అతడు ఒంటరిగా గుర్రమెక్కి రాజ్యం విడిచిపెట్టి వెళ్ళాడు.
సహాయం లేకుండా ఒక దట్టమైన అరణ్యం చేరాడు. అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని చింతించాడు. అక్కడకు 3 యోజనాల దూరంలో ఉత్తమమైన ఒక మున్యాశ్రమం ఉంది. అక్కడ సుమేధుడు అనే ముని ఉన్నాడు. ఆ ఆశ్రమం నదీ పులిన సంశ్రితం. అనేక వృక్షాలతో, వైరం విడిచిన క్రూర జంతువులతో, కోకిలారావాలతో ఒప్పుతున్నది. అక్కడ వేదాధ్యయన శబ్దాలు, పెక్కు లేళ్ల గుంపులు, పండిన నివార ధాన్యాలు, పుష్ప ఫలవృక్షాలు, ఎల్లప్పుడూ వ్యాపించే హోమ ధూమ సుగంధం ప్రాణులకు ప్రీతిని కలిగిస్తున్నాయి. వేదధ్వనితో నిండి స్వర్గం కన్నా మనోహరంగా ఉన్న ఆ ఆశ్రమాన్ని చూచి రాజు చాలా సంతోషించాడు. మనస్సులో భయం విడిచిపెట్టి ద్విజాశ్రమంలో విశ్రమించాలనుకున్నాడు. సహనశీలి అతడు తన గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టేసి వినయపూర్వకంగా మునికడకు వెళ్ళి ఆయనను దర్శించాడు. ఆయన ఒక సాలవృక్షం కింద ఉన్నాడు. ఆయన కృష్ణాజినంపై కూర్చుని వేద శాస్త్రార్థం తెలుసుకోదలిచిన శిష్యులకు అధ్యాపనం చేస్తున్నాడు. ఆయన తపస్సుచే కృషించి క్రోధ లోభాది ద్వంద్వాలకు అతీతుడుగా, మత్సరరహితుడుగా, ఆత్మజ్ఞాన రతుడుగా, సత్యవాదిగా, శమసంయుతుడుగా ఉన్నాడు. ఆ మునీశ్వరుని చూచి రాజు కన్నులలో నీరు నిండి ప్రేమతో ఒక కర్రలాగా భూమిపై పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు ముని, లే లెమ్ము, నీకు క్షేమమా అని అడిగాడు. అప్పుడు ఒక శిష్యుడు ముని అనుమతితో రాజు కూర్చోవటానికి ఒక కుశాసనం ఇచ్చాడు. ముని ఆనతితో రాజు లేచి దానిపై కూర్చున్నాడు. అప్పుడు సుమేధుడు అతడికి అర్ఘ్యపాద్యాది విధులు నిర్వహించాడు. నీవెవరవు? ఎక్కడి నుండి వచ్చావు? చింతాపరుడవు ఎందుకు ఉన్నావు? దాపరికం లేకుండా నాకు అన్ని విషయాలు చెప్పు. నీ రాకకు కారణమేమిటి? నీ మనోగతమైన కారణమేమిటి? నీ కోరిన కోరిక ఎంత అసాధ్యమైనా దానిని నేను తీరుస్తాను అని మునిపడికాడు. దానికి రాజు, నేను సురధుడనే రాజును, శత్రువులచే పరాజితుడనయ్యాను. రాజ్యాన్ని, గృహాన్ని, భార్యను విడిచిపెట్టాను. నీ శరణుజొచ్చాను. మీరు ఏది ఆజ్ఞాపిస్తే దానిని నేను భక్తి తత్పరుడనై చేస్తాను. నాకు మీరు తప్ప ఈ భూతలంలో రక్షించేవాడు మరొకడు లేడు. నేను ఘోరమైన శత్రుభయంతో ఇప్పుడు నీ కడకు వచ్చాను. ఓ మునిశార్దూల, శరణాగత వత్సల, నన్ను ప్రోవు అని దీనంగా అన్నాడు.
అప్పుడు ముని, ఓ రాజేంద్ర, నీవిక్కడ నిర్భయంగా ఉండు. ఇక్కడకు నీ శత్రువులు రారు. ఒకవేళ వచ్చినా వారు నా తపోబలానికి బలవుతారు. ఇక్కడ హింస చేయకూడదు. ఓ నృపోత్తమ, ఇక్కడ వన్యవృత్తితో, నీవారధాన్యంతో, ఫలాలతో, కందమూలాలతో జీవించాలి అన్నాడు. ఆ ముని మాటలు విని రాజు నిర్భయుడుగా ఫలమూలాదులను తింటూ శుచిగా ఆశ్రమంలో ఉన్నాడు. ఒకనాడు రాజు ఒక చెట్టు నీడన కూర్చుండి తన ఇల్లు మొదలైన వాటిని గూర్చి ఇలా ఆలోచించాడు. నా రాజ్యం పాపరతులైన శత్రువుల అయిన మ్లేచ్ఛలకు దక్కింది. సిగ్గుమాలిన దురాచారుల మూలంగా నా ప్రజలు ఎంత పీడించబడుతున్నారో కదా. తిండి విడిచిపెట్టిన గజాశ్వాలన్నీ చిక్కి తప్పక నా శత్రువులచే పీడింపబడుతూ ఉంటాయి. నా సేవకులంతా మునుపు నా చేత పాలింపబడి ఇప్పుడు శత్రువుల వశవర్తులై బాధింపబడుతున్నారు కదా. నా ధనం దురాచారులై జూదం, తాగుడు, తిండి మొదలైన వ్యసనాలకు ఖర్చు పెట్టి పాపబుద్ధితో కోశాన్ని ఖాళీ చేస్తారు. ఎందుకంటే మ్లేచ్ఛులు వారి మంత్రులు కూడా పాత్ర దాన నిపుణులు కారు అని మననం చేయసాగాడు. అదే సమయంలో ఒక వైశ్యుడు ఆర్తిపరుడై అక్కడకు వచ్చాడు. వచ్చి అతడు రాజుదురుగా కూర్చున్నాడు. అప్పుడు రాజతరిని, నీవు ఎవరవు? ఈ వనానికి ఎక్కడి నుండి వచ్చావు? నీ పేరేమిటి? శోకపీడితుడవై దీనంగా ఎందుకు ఉన్నావు? ఓ మహాభాగా, స్నేహం 7 అడుగులతోనే ఏర్పడుతుంది అని అంటారు, నిజం చెప్పు అన్నాడు. ఆ మాటలు విని వైశ్యోత్తముడు చక్కగా కూర్చుండి మంచివానితో సమాగమం కలిగిందని తలచి రాజుతో ఇలా అన్నాడు. ఓ మిత్రుడా, నేను వైశ్యజాతీయుడను. నా పేరు సమాధి. ధనవంతుడను, ధర్మనిపుడను, సత్యవంతుడను, అసూయలేనివాడను. నా భార్యాపుత్రులు ధనాశాపరులు, దుష్టాత్ములు. వారు మాయపన్ని నేను లోభిని అని నాపై ఒక నెపం మోపి ఇంటి నుండి వెళ్ళగొట్టారు. స్వజనుడిచే వెడలగొట్టబడి ఈ వనం చేరాను. నీవు మహాభాగుడిలా కనపడుతున్నావు, నీవెవరో చెప్పు. దానికి రాజులా అన్నాడు, నేను సురధుడనే రాజును. దస్యులు నన్ను పీడించారు, మంత్రులచే మోసగింపబడ్డాను. నేనిక్కడకు చేరాను. నాకిక్కడ నీవు మిత్రుడవయ్యావు. ఓ మహాబుద్ధి, నీవింక శోకం విడిచిపెట్టు, స్వస్థుడవు కమ్ము. మనం ఈ చెట్ల నీడన సుఖంగా విహరిద్దాం. నీవిక్కడ నాతో స్వేచ్ఛగా సుఖంగా ఉండు అన్నాడు. అప్పుడు వైశ్యుడిలా అన్నాడు, నేను లేకపోవటం వల్ల నా కుటుంబం దిక్కులేనిదై దుఃఖిస్తుంది, చింతార్థంగా వ్యాధిశోక పీడితంగా అవుతుంది. నా భార్యాపుత్రులు సుఖంగా ఉన్నారో లేదో అని నాకు చింత కలుగుతున్నది. రాజా, నా మనస్సుకు శాంతి కలగటం లేదు. నా భార్యా పిల్లలను, ఇంటిని, స్వజనాన్ని ఎప్పుడు చూస్తానా అని విచారం కలుగుతున్నది. అది విని రాజు, నీవు నీ చెడ్డ కొడుకులచే తిరస్కరింపబడ్డావు కదా, వారిని చూస్తే నీ మనస్సుకు ఎలా సుఖం కలుగుతుంది? దుఃఖం కలిగించే మిత్రుని కన్నా మేలు చేసే శత్రువు శ్రేష్ఠుడు. కాబట్టి నీ మనసును స్థిరం చేసుకొని నాతో కలిసి విహరించు అన్నాడు. దానికి వైశ్యుడు, రాజా, ఎంత దుర్మార్గుడైనా తన కుటుంబాన్ని వదులుకోలేడు. అలాంటి కుటుంబం దుఃఖాల పాలైనందుకు నా మనస్సు రాజా బాధపడుతున్నది అన్నాడు. అప్పుడు రాజు, రాజ్య దుఃఖం నా మనస్సును కూడా కలతపెడుతున్నది. ఇప్పుడు శోకనాశనానికి మందు శాంతుడగు మునిని అడుగుదామన్నాడు. వారిద్దరూ అలా మనస్సులో నిశ్చయించుకొని శోకకారణం అడగటానికి వినయంగా మునిని చేరారు. రాజు మునిని సమీపించి అతడికి ప్రణమిల్లి కూర్చుండి శాంతంగా సుఖాసీనుడైన మునితో ఇలా అన్నాడు. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.